Hi friends, how are you? నేను మా తోటకాడ కూరగాయ గింజలు పెడుతున్నా ఫ్రెండ్స్. డ్రిప్ పరిచిన ఫ్రెండ్స్. ఇది 24 గంటల తర్వాత వాటర్ మొత్తం ఫుల్ అయ్యి మొత్తం భోజనాలు తడిచిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు గింజలు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇది పచ్చిమిర్చి, ఇది టమాటా, ఇది దోసకాయ, తెల్ల దోసకాయ, ఇది ఎర్ర దోసకాయ ఫ్రెండ్స్. ఇది పాలకూర ఫ్రెండ్స్, గోకరకాయలు ఫ్రెండ్స్, ఈ బెండకాయ ఫ్రెండ్స్, ఇది కాకరకాయ, ఈ సొరకాయ గింజలు ఫ్రెండ్స్, ఈ చిన్న సొరకాయ, పొడుగు సొరకాయ, ఈ గోకర గింజలు ఫ్రెండ్స్, ఈ గోంగూర గింజలు ఫ్రెండ్స్. ఇప్పుడు గోకర గింజలు ఇవి గోకర విత్తుల గింజలు, బెండ గింజలు ఫ్రెండ్స్. చూడండి బెండ గింజలు. ఇలా పాలకూర గింజలు వేసిన ఫ్రెండ్స్. పాలకూర వేసుకున్నాం ఫ్రెండ్స్. పాలకూర చూడండి. ఇది ఎల్లిపాయ ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేసిన ఫ్రెండ్స్. ఎల్లిపాయ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ పాలకూర గింజలు ఫ్రెండ్స్. పాలకూర గింజలు చిన్నగా ఉన్నాయి. చల్లుతాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, అరకన్నా వస్తున్నా. ఓ.